అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య డైలాగ్ వార్ జరిగింది. 10 ఏళ్లు రాష్ట్రాన్ని సర్వం దోచుకున్నారని కోమటిరెడ్డి మండిపడ్డారు. ఉచిత కరెంటు అని చెప్పే హక్కు కాంగ్రెస్కే ఉందన్నారు. నల్గొండ జిల్లాకు నీళ్లు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోమటిరెడ్డి వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలోనే నల్గొండ అభివృద్ధి చెందిందన్నారు. అసెంబ్లీ అయిపోయాక నల్గొండకు వెళ్లి చూద్దామని హరీష్ రావు సవాల్ విసిరారు.
కంక్లూడ్ చేయండి.
మోసంతో అధికారంలోకి వచ్చి 10 ఏళ్లలో 40 కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష. కరెంట్ ఇచ్చిన, నీళ్ళు ఇచ్చిన ఏమి ఇయ్యలే అధ్యక్ష, ఏమి ఇయ్యలే. ఇవాళ 100 ఏళ్ళు వెనకకి తీసుకుపోయి కళ్ళకు నీళ్లు పెట్టుకుని ఊళ్ళల్లో పోతే మనం పైసా పైసా జమ చేసి 25 లక్షల మందికి 2 లక్షల లెక్క. నువ్వు లక్షిస్తాను లక్షిస్తాను హరీష్ రావు గారు కూర్చో, లక్షిస్తాను.
Please please
6 ముక్కలు చేసినావు. 6 ముక్కలు చేస్తే
please please please
bank వాళ్ళు వడ్డీ కిందకే పోయింది, వడ్డీ కిందకే పోయింది. 1.5 లక్షల కోట్లు అప్పు తీసుకొస్తే మేడిగడ్డ అన్నారం సున్నిలా కడితే వెదిరే శ్రీరామని ఇవాళ ఇచ్చిండు, రేపో మాపో అవి కూడా కూలిపోతాయని చెప్పిండు.
please conclude.
ఏం చేసినావు?
మంత్రి గారు,
కూలిపోయే ప్రాజెక్టు కట్టావు, మొత్తం మోసం చేసినావు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి. పోదాం పా తెలంగాణకి ఏ ఊరికి వస్తావు?
మంత్రి గారు, please conclude.
50,000 కోట్లు, 50,000 కోట్లు అధ్యక్ష, 50,000 కోట్లు మిషన్ భగీరథ ఇంటిని నల్లా నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలను.
Please
పోదాం పా Sircilla ఊరికి పోదాం, సిరిసిల్ల గారి Siddipet గారి ఒక ఊరికి పోదాం, నల్లా ఇప్పుదాం, నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీసారి మీ ఓట్లు అడగాం, మళ్ళీసారి మీ ఓట్లు అడగాం.
please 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 మంత్రి గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్.
ఒకటి, మిషన్ భగీరథలో 50,000 కోట్లు తినేశారన్నారు. అసలు మిషన్ భగీరథకు అయిన ఖర్చే 28,000 కోట్లు అయితే 50,000 కోట్లు తినేశారని మాట్లాడడం సబబు కాదు, అది సభ రికార్డుల నుంచి తొలగించాలి. రెండవది, వారు ఏమన్నారు, మా నల్లగొండ జిల్లాకు అన్యాయం అయిందన్నారు. నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన. సభ అయిపోయినాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాండి, ఏడికి పోదాం, తుంగతుర్తికి పోదాం, సూర్యాపేట పోదాం, కోదాడ పోదాం. నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని 2 లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినమా లేదా? పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి, కేసీఆర్ వచ్చినాక వచ్చినాయి, అంతకుముందు వచ్చినాయి అడుగుదామంటే అడుగుదాం. మూడోది, నల్లగొండకి ఏం చేయలేదని మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. నల్లగొండలో 3 మెడికల్ కాలేజీలు పెట్టింది కేసీఆర్ గారు. నల్లగొండ పట్టణంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది, కేసీఆర్ గారు నల్లగొండ పట్టణాన్ని గత 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేశారో నల్లగొండ పట్టణ ప్రజలను అడిగితే కూడా చెప్తారు అధ్యక్ష. యాదాద్రి పవర్ ప్లాంట్ ఇచ్చిన అధ్యక్ష. ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ.